రైట్ breaking news చూస్తున్నాం. తిరుపతిలోని తిరుచానూరులో దారుణం చోటు చేసుకుంది. యువకుల ప్రాణం తీసిన మద్యం మత్తు. ఇక మద్యం సేవిస్తూ కారులో నిద్రించిన యువకులు ఊపిరాడక దుర్మరణం. ఇక కార్ కవర్ కప్పుకొని కారులో మద్యం సేవించి కారులోనే దిలీప్, వినయ్ నిద్రపోయినట్లు సమాచారం. ఇక పెట్రోల్ అయిపోవటంతో ఆగిపోయిన కారు, ఊపిరాడక కారులో దుర్మరణం చెందిన యువకులు. ఇక విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు సమాచారం. రైట్ breaking news చూస్తున్నాం. తిరుపతిలోని తిరుచానూరులో దారుణం చోటు చేసుకుంది. యువకుల ప్రాణం తీసిన మద్యం మత్తు. ఇక మద్యం సేవిస్తూ కారులో నిద్రించిన యువకులు ఊపిరాడక దుర్మరణం. ఇక కార్ కవర్ కప్పుకొని కారులో మద్యం సేవించి కారులోనే దిలీప్, వినయ్ నిద్రపోయినట్లు సమాచారం. ఇక పెట్రోల్ అయిపోవటంతో ఆగిపోయిన కారు, ఊపిరాడక కారులో దుర్మరణం చెందిన యువకులు. ఇక విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు సమాచారం. రైట్ breaking news చూస్తున్నాం. తిరుపతిలోని తిరుచానూరులో దారుణం చోటు చేసుకుంది. యువకుల ప్రాణం తీసిన మద్యం మత్తు. ఇక మద్యం సేవిస్తూ కారులో నిద్రించిన యువకులు ఊపిరాడక దుర్మరణం. ఇక కార్ కవర్ కప్పుకొని కారులో మద్యం సేవించి కారులోనే దిలీప్, వినయ్ నిద్రపోయినట్లు సమాచారం. ఇక పెట్రోల్ అయిపోవటంతో ఆగిపోయిన కారు, ఊపిరాడక కారులో దుర్మరణం చెందిన యువకులు. ఇక విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు సమాచారం.